హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. సో ఈరోజు ఏంటంటే రొట్టెలు చేస్తున్నా అండి. నాకైతే చాలా బాగా వచ్చు రొట్టె చేయడము. ఈ మధ్యనే నేర్చుకున్నాను అనమాట బాగా. అంటే నాకు నేర్పించింది మా అత్త అనమాట, మా భర్త వాళ్ళ అమ్మ. అయితే ఇప్పుడు మా అత్తగారు లేరండి. సో ఆమె లేకపోయినా నేను రొట్టె చేయగలను అనమాట, ఎందుకంటే నేర్పించింది కదా. అదే అనమాట ఫ్రెండ్స్. రొట్టెలు అయితే నేను <laughs> ఫస్ట్ రాకుంటుండే నాకు ఎట్లా చేయాలని చెప్పి, చాలా బాగా వచ్చండి, ఇప్పుడు చేయగలుగుతాను. అయితే ఎందుకు చెప్తున్నా అంటే కొంతమంది ఏమనుకుంటే ఎట్లా అంటారంటే, అమ్మో మా భార్యకి లేదా మా చెల్లికి ఎవరికి రావండి పనులు, నేర్చుకోరు అది అంటారు కదా. అట్లా చెప్పొద్దండి, నేర్చుకోమని చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడు సిచ్యువేషన్ ఎలా మారుతుందో తెలియదు మనకు. సో మనకు రానిది చూపించడానికి ఒకసారి రెండుసార్లు వచ్చాలి ఎవరైనా. పొద్దుచమానం వచ్చి చేపియాలంటే చేపిలేరనమాట. సో నేను రొట్టె నేర్చుకోకపోయింటే మా అమ్మకి వచ్చండి, మా అమ్మ బాగా చేస్తుంది, నాకన్నా బాగా కలుస్తుంది మా అమ్మ. కాకపోతే పొద్దుచ్చం వచ్చి మనకు చేపిలేరు కదా, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏదైనా, ఇదనే కాదు ఏ పనైనా కావచ్చు, చేపిలేరు కదా. సో ఏదైనా కొంచెం ఓర్పుగా నేర్చుకోండి, మనకు కూడా ఉపయోగపడుతుంది. సో అదే అనమాట. అందుకని చెప్పి ఒకప్పుడైతే నేను రొట్టె పొయ్యి మీద వేసి అదంతా కాగి నా తర్వాత వరకు కూడా రొట్టె తట్టడం రాకుండా రాలేదన్నమాట. అంటే కొంచెం లేట్ అవుతూ ఉండింది. ఇప్పుడు అట్లా కాదండి, ఆ రొట్టె అయిన తర్వాత ఇది కూడా తట్టి కాసేపు కూర్చుంటా అనమాట. అంత బాగొచ్చు. అంటే చిన్నవైనా పెద్దవైనా వేయగలుగుతా అనమాట. కొంతమంది తట్టలతో అట్లా వేస్తారు, నాకు అట్లా రాదండి. నాకు ఎంతసేపు ఉన్నా ఇట్లనే వచ్చు అనమాట, చేత్తో వేయడమే వచ్చు. అట్లా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే రొట్టె మాడిపోకుండా మన కాన్సన్ట్రేషన్ పెన్నం మీద ఉండే రొట్టె పైన ఉండాలి, అలాగే ఇలా తట్టేటప్పుడు ఈ రొట్టె పైన కూడా ఉండాలన్నమాట. సో thanks అత్త, నాకు ఈ పని నేర్పించినందుకు, నేను కూడా నేర్చుకున్నందుకు. అదే అనమాట. సో అవన్నీ నేనే చేశానండి, రౌండ్గా బాగా వచ్చాయి.
చాలా బాగా వచ్చాయన్నమాట. మా అమ్మ వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే అసలు ఏం రాదు ఈ మా పాపకి ఎట్లా నేర్చుకుందో ఏమో అనుకుంటారు. నాకు నిజంగా రాదు, పెళ్ళి తర్వాతనే నేర్చుకున్నాను అనమాట. సో రొట్టె బాగా కాలినంత వరకు పెన్నం పైన ఉంటే కనుక అదొక తెలియని వస్తుంది అనమాట. మా శ్యామ చూడండి, అయిన తర్వాతే ఫస్ట్ రొట్టె మా శ్యామనే తీసుకుంది, తింటుంది, ఇష్టంగా తింటుంది ఆ పాప కూడా. సో మా ఇంట్లో అయితే రొట్టెలు కంపల్సరీ ఫ్రెండ్స్, ఎందుకంటే మా మామకి షుగర్ ఉందన్నమాట. సో ఎప్పుడు అన్నం తినకూడదు కాబట్టి రొట్టెలు అనేవి కంపల్సరీ ఉండాలి. సో మేము సండే రోజు అనమాట వీడియో ఇది. చేపలు తీసుకున్నాము, చేపలు ప్లస్ రొట్టెలు వేసామన్నమాట. చాలామంది రెండు చేతులు కూడా యూజ్ చేస్తారండి, నేనైతే రెండు చేతులు యూజ్ చేయను, ఒక చేత్తోనే వేస్తా. నాకు ఇట్లా మా అక్క నేర్పించింది ఒక చేత్తో వేయడము. సాధ్యమైనంత వరకు ఒక్క చేత్తోనే వేస్తా. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వేసినాను. కాకపోతే కొంచెం సైడ్కి పడింది కదా, ఏం కాదు, కాలితే వస్తుంది అనమాట. చినిగిపోకుండా తీచ్చా చూడండి నేను. ఒక పనిని కొందరు ఒకే స్టైల్లో చేస్తారు, ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారనమాట. మా ముయ్యక్క అటు పక్క నుండి మంట పెడుతుంది, అటు పక్క నుంచి నాకు చేతి వాటం ఉండదండి. సో అందుకే అటు పక్క కూర్చోను అనమాట, ఇటు పక్కకే కూర్చొని కావాల్సి. అటు పక్కకు ఎవరో ఒకరు ఉంటారు, మా హస్బెండ్, మా మామను, మా వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారనమాట. సో పిండిని తీసుకొని ఫస్ట్ రొట్టె పిండి అంతా నేను వేయలేదు, మా శ్యామ వేసింది. సో ఇంక అయిపోయిన తర్వాత ఎట్లయినా చేద్దాంలే అని చెప్పి తేలేదనమాట. ఇప్పుడు వస్తుంది చూడండి ఫ్రెండ్స్, మనం ఎట్లా తిప్పితే అట్లా వస్తుంది రొట్టె. అదే అనమాట, నీట్గా వచ్చింది. ఒకప్పుడు తిప్పే కూడా రాదనమాట, నేర్చుకున్నాను కష్టపడి. ఇదే అనమాట ఫ్రెండ్స్. మీరు సండే రోజు ఏం చేసుకున్నారు కామెంట్ చేయండి. అలాగే రొట్టెలు నేను బాగా చేశానో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొంతమంది గ్యాస్ మీద చేస్తారండి, నాకు అస్సలకి రాదు గ్యాస్ పైన చేయడము. నాకు పొయ్యి మీదే బాగా వచ్చు అనమాట. పొయ్యి మీద అయితేనే మంచిగా కాలుతాయి రొట్టెలు, గ్యాస్ మీద చాలా టైం పడుతుంది. సో అదే అండి, మా ఇంట్లో చేపలు రొట్టెలు సండే రోజు. మేము సాధ్యమైనంత వరకు మ్యారేజ్ అయిన తర్వాత కూడా పొయ్యి మీద ఎక్కువ చేసుకునే వాళ్ళం. గ్యాస్ వచ్చిన తర్వాత ఇంకా అంటే అప్పటికే ఉండే గ్యాస్, కాకపోతే ఎక్కువ యూజ్ చేసేవాళ్ళం కాదనమాట, అయిపోతుందని చెప్పి. అదే అనమాట.
మా అమ్మ వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తేనా ఎంత బాగా చేసిందో అనుకుంటారేమో. నిజమే బాగా చేశాను నేను రొట్టెలు. కొంతమంది టౌన్లో అమ్ముతారండి, చూశాను నేను ప్రొద్దుటూరులో అట్లా చూశాను. ఒక్కొక్క రొట్టె 10 రూపాయలు. దాంట్లో మళ్ళీ గట్టి రొట్టె, తర్వాత మెత్తని రొట్టె కూడా ఉంటాయంట. వాళ్ళు అమ్ముతుంటే విన్నాను నేను, మా అక్క వాళ్ళు తీసుకుంటా అంటే. నాకు అలా బిజినెస్ చేయాలనిపించింది ఫ్రెండ్స్, ఈ రొట్టెల బిజినెస్. కాకపోతే మా ఊర్లో ఎవ్వరు కొనుక్కోరండి. ఎందుకంటే నీకు 10 రూపాయలు పెట్టే బదులు 10 జొన్నలు కొట్టించుకుంటే మాకు 10 మంది తింటాము అనే టైప్ అనమాట మా వాళ్ళు. సో అందుకే అంటే పల్లెటూరు అట్టనే ఆలోచిస్తారు కదా, అదే అనమాట. పల్లెటూరు ఆలోచన విధానం అట్లనే ఉంటుంది. సో రొట్టెలు చేయలేని వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను చెప్తాను ఎట్లా చేయాలో, ఎందుకంటే వచ్చు కాబట్టి. తర్వాత మనకి అంటే ఈ పనే కాదు, ఏ పనైనా మనకు పని చేతిలో ఉంటే ఎంతవరకైనా మాట్లాడగలగము. అంటే పని వచ్చు అంటే ఇదే కాదు, నేను హైదరాబాద్లో జాబ్ కూడా చేశాను కదా, అక్కడ కూడా నేను నేర్చుకుంది ఇదే అనమాట. మనకు పని ఫస్ట్ పని వచ్చిందంటే తర్వాత మనం ఎవరితోనైనా సాఫ్ట్గా మాట్లాడగలం. ఎందుకంటే భయం ఉండదన్నమాట. ఇప్పుడు నేను చేసింది ఓయోలో చేశానండి, జిఆర్ఈగా చేశాను, గెస్ట్ రిలేషన్ ఎగ్జిక్యూటివ్గా చేశాను. సో అందులో నేను ఫ్రంట్ ఆఫీస్ అనమాట, రిసెప్షన్లో ఉంటాను. అయితే ఒకరు వచ్చినప్పుడు మనం ఎట్లా వాళ్ళని మెయింటైన్ చేయాలి అని చెప్పి, సో వాళ్ళతో మాట్లాడే విధానం కానీ, వాళ్ళకు వచ్చిన డౌట్స్ మనం క్లారిఫై చేయడం కానీ, అవన్నీ ముందు నేర్చుకుంటే మనం ఈజీగా ఫ్రంట్ ఆఫీస్లోనే ఉండొచ్చు అనమాట. సో అది కౌంట్ చేయండి ఫ్రెండ్స్, ఎన్ని చేసినానో నేనైతే కౌంట్ చేయలేదు, 10 ఏమో చేసిన. మా శ్యామ దగ్గర ఒకటి 11. ఇదండి వాళ్ళ వీడియో. మీకు అందరికి నచ్చిద్దని అనుకుంటున్నా ఫ్రెండ్స్. మా కష్టానికి ఒక లైక్ చేసి వెళ్ళండి దయచేసి. Thank you so much guys. అది లాస్ట్ ఒకటి ఇంకా మా శ్యామకి అనమాట. సో ఇంకంతేనండి ఇవాళ వీడియో. Bye guys.